Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఈరోజు ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా విందాం. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమా అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఇరవై ఆరో వచనం, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ప్రభునందు ప్రియులారా, గమనించండి. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే చాలామంది జీవితంలో వారికి వచ్చేటువంటి పరిస్థితులు, శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వీటన్నిటిని బట్టి చాలామంది ఆత్మీయ జీవితంలో బలపడలేకపోతూ ఉంటారు. అయితే మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆకాశ పక్షుల్ని పోషిస్తున్నటువంటి దేవుడు మన జీవితంలో జోక్యం చేసుకోలేడా? ఒకసారి ఆలోచించండి. ఆ పక్షులను కనుక మనం చూస్తే ఎంత ఉంటాయి, పిచ్చుకలు చూడండి ఎంత ఉంటాయి. కానీ ఈ పక్షుల్ని పోషిస్తున్నటువంటి దేవుడు మన జీవితంలో కార్యాలు చేయలేడా? ఒకసారి ఆలోచించండి. జోరుగా వానబడుతూ ఉంటుంది, తుఫాను వస్తూ ఉంటుంది. తుఫాన్లో ఎక్కడో చెట్టు కొమ్మలో గూడు కట్టుకున్నటువంటి ఆ గూటిలో ఉన్నటువంటి పిల్లల్ని పోషించటానికి తల్లి పక్షి ఆ జోరు వానలో కూడా వెళ్ళి ఎక్కడో ఎక్కడికో వెళ్ళి ఆహారం తీసుకుని వచ్చి అరచు పిల్ల కాకులకి ఆహారం ఇస్తాయండి. అంత జోరు వానలో కూడా వాటికి ఆహారం ఇచ్చాడు దేవుడు. చూడండి, మనం గనక ఆలోచించినట్లయితే ఈ భూమి మీద ఉన్న సమస్తమును కూడా దేవుడు పోషిస్తున్నాడు. అంతేకాదు, ఈ భూమి అంతా కూడా సమస్తము కూడా దేవునికి సేవ చేయుచున్నవి. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే భూమి మీద దేవుడు మనల్ని పుట్టించినటువంటి విధానాన్ని బట్టి దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి జీవితాన్ని జాగ్రత్తగా మనం నడిపించుకున్నట్లయితే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఏ ఉద్దేశంతో మనల్ని నిర్మాణం చేశాడో మనం గుర్తుపట్టి, కేవలం ఈ భూమి మీద ఏమి తాగుతామా, ఏమి తిందామా, ఎలా బ్రతుకుదామా, ఏం కడదామా అనేటువంటి వాటి గురించి విచారించకుండా అసలు దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు, నా వలన ప్రయోజనం ఏంటి అని మనం ఆలోచించి కనుక గుర్తుపట్టి మొదట దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని కనుక మనం వెతికినట్లయితే తర్వాత మనం వీటి కోసం వెంపర్లాడవలసిన పని లేదు, వాటి కోసం మనం పరిగెత్తాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఏవి ఎప్పుడు కావాలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, ఈ భూమి మీద వచ్చేటువంటి ప్రతి పరిస్థితి కూడా మనకి కొన్ని అనుభవాలు నేర్పటాకే దేవుడు అనుమతిస్తున్నాడు. ఈ అనుభవ పాఠాల నుంచి మన జీవితాన్ని ముందుకు నడిపించుకుంటూ ఆత్మీయంగా బలపడుతూ అనేక మందికి మాదిరికరంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కనుక ఈ భూమి మీద ఉన్న వాటి కోసం మనం పరిగెత్తడం కాదు, దేవుని రాజ్యాన్ని మొదట మనం వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. అనేక మంది ప్రభు తట్టు తిరుగునట్లుగా ఆయన పని కోసం మనం వెతకాలి. ఎప్పుడైతే మనం అలా అడుగులు వేస్తామో మన జీవితంలో మనకున్నటువంటి శ్రమల గురించి, సమస్యల గురించి, ఇబ్బందుల గురించి, అప్పులను గురించి బాధపడాల్సిన పని ఉండదు. ఏది ఏ సమయంలో ఎలా తీసివేయాలో, ఎలా మార్గం చూపించాలో ప్రభువే చూపిస్తాడు. ఇప్పుడు అప్పుల సమస్యతో ఉన్నవాళ్ళు దేవుడేమైనా పైనుంచి పెద్ద మూట వేస్తాడా అని డౌట్ ఉండొచ్చు. దేవుడు పైనుంచి మన మీద ఒక డబ్బుల కట్ట మూటగా తీసుకొచ్చి పడేయడు, కానీ ఒక ఆలోచన చెబుతాడు. ఈ పని చేస్తే నువ్వు సఫలమవుతావని చెప్పి మనకు ఒక ప్రేరణ ఇస్తాడు. ఆ ప్రేరణ అనుసరించి దేవుడు చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ సంబంధించినటువంటి పాయింట్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని కనుక అడుగులు వేస్తే ఖచ్చితంగా అందులో సక్సెస్నిచ్చి దేవుడు ఆ పరిస్థితులన్నింటి నుంచి కూడా బయట వేయగలుగుతాడు. చాలామంది అంటారు దేవుడు దేవుడు అంటే దేవుడు ఏమైనా డబ్బులు కుప్పలుగా తీసుకొచ్చి చేస్తాడంటే దేవుడు అలా చేయడు, దేవుడు అలా సోమరులను చేయడు మనిషిని. ఖచ్చితంగా ఆలోచన చెప్తాడు. ఆయన ఆలోచన చెప్పి మనల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఆయన ఆలోచన కోసం కనిపెట్టుకొని ఉండాలి. ఏదైనా ఒక పని పని మనం చేయబోతున్నప్పుడు దీనివల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏందో కూడా మనం ఆలోచించుకొని అడుగులు వేయాలా. దేవుడు ఏది చేయాలో ఏది చేయకూడదో మనకు ప్రేరణ ద్వారా తెలియపరుస్తుంటాడు. కాబట్టి ఖచ్చితంగా అది గ్రహించి మనం అడుగులు వేయాలి. ఒకసారి దేవుడి ప్రేరణ కాకుండా మన సొంత చిత్తంగా అడుగులు వేసి నష్టపోతూ ఉంటాం. కొంతమంది దేవుడి ప్రేరణ అనుసరించినప్పటికీ కూడా అందులో కొన్ని లోటుపాట్లు ఉంటాయి. కొంత దేవుడి ప్రేరణ, కొంత మన ప్రేరణ, ఇలా చాలా వరకు నష్టపోయినటువంటి పరిస్థితులు కనబడతాయి. పూర్తిగా దేవునికే మన బాధ్యతలు అప్పగించి ఆయన మార్గంలో నడిస్తే ఏ సమస్య నుంచి ఎలా బయట వేయాలో దేవుడే మనకు నేర్పుతాడు. కాబట్టి ఈ మాటల ద్వారా నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, దేవుని పని చేయటానికి సిద్ధపడాలా. అలాగని అన్న పనులు మానేసుకొని కూర్చోమంటావంటే పనులు మానేయమని చెప్పట్లా. మన పని మనం చేసుకుంటూ మన కష్టాన్ని మనం పడుతూ అవకాశం ఉన్నంత వరకు దేవుని పని చేయటానికి కూడా సిద్ధపడాలా. దేవుని రాజ్యాన్ని వెతకాలా, దేవుని నీతిని వెతకాలా. సమయం దొరికిన కొలది ప్రార్థనలో గడుపుతూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, అలాగే దేవునితో సహవాసాన్ని ఏర్పరచుకుంటూ బ్రతికితే మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. కొంతమంది అన్న మరి ఆకాశ పక్షులను పోస్తున్నాడు పోషిస్తున్నాడు కాబట్టి నేను పని మానేస్తాను, ఇక నేనేం చేయను, దేవుడే చూసుకుంటాడు అని చెప్పి కొంతమంది అంటారు. అది తప్పు.
అలా చెప్పిన దేవుడే నువ్వు శ్రమపడుము అన్నాడు. శ్రమపడాలా? సువార్త పని చేసేవాడు శ్రమపడాలా? చీమలను చూపించి బుద్ధి నేర్పించాడా? అవి కష్టపడతాయి, ఖాళీగా కూర్చో. అలాగే మనం కూడా కష్టపడుతూ దేవుని సేవకు పిలిచినప్పుడు కూడా మనం గమనించాలి, కష్టపడేవారిని దేవుడు పిలిచాడు. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మనం దేవుని పని చేయాలా, అదే టైంలో కుటుంబానికి సంబంధించినటువంటి బాధ్యతలు కూడా చక్కబెట్టుకోవాలి. రెండు విషయాల్లో బ్యాలెన్స్ కావాలి. ఒకదాన్ని బ్యాలెన్స్ చేసి మరొకదాన్ని బ్యాలెన్స్ చేయకపోతే కష్టమవుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరికి వారు జాగ్రత్తగా అన్ని విషయాల్లో బ్యాలెన్స్ చేసుకుంటూ అడుగులు వేసి దేవుని పాదాలు ఆశ్రయించినట్లయితే దేవుడు ఖచ్చితంగా భూ సంబంధమైన సమస్యలు తొలగించటమే కాదు, ఆత్మ సంబంధం కూడా ఆత్మీయంగా అందరినీ కూడా బలపరిచి దీవిస్తాడు. ఈ మాటలు మీకు ఉపయోగపడతాయని ప్రేరణలో చెప్తూ ఉన్నాను. అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నా. Praise the Lord.